సోని ఇగో మల్లక్క చలి పెడుతుందన్న, నేను ఇయ్యాల పొద్దుగల చలి పెడుతుందన్న, ఇంత శనగపిండి తెస్తా ఇన్ని మిరపకాయలు చేస్తా అన్నది. మరి అబద్ధమవుతుందా నిజమవుతుందా తెలియదు ఇక.
పోయి చూద్దాం నాడు ఏమేం చేస్తుందో.
మనం వచ్చింత సేప మరి మల్లక్క వచ్చిందే రాలేదా? మల్లక్క రానట్టు కొడుతుంది లేకుంటే
ఆ చిన్న వాళ్ళకి ఇట్లా బుగడం మూతి పెట్టుకొని ఇట్లా కూర్చుంటుంది, ఇట్లా పెట్టుకొని ఇట్లా కూర్చుంటుంది.
ఏమో పచ్చికాయలు తెస్తున్నది, సోడా తెస్తున్నది, శనగపిండి తెస్తున్నది, పొయ్యిరా చేస్తున్నది, అన్నీ చేస్తున్నది. మరి చేసినో లేదో. సరే
చూద్దాం నాడు. ఓ మంకు మల్లవ్వా,
రాలేరు రానట్లు కొడుతుంది మంకు మల్లవ్వ.
ఆనకు రండి, తానం చేసి బియ్యం పెడితే కొంత పిండి నానబెడతాడ చూస్తున్నా.
మేము కూడా అదే మాట్లాడుకుంటున్నాం, పిండి గిట్లా తెచ్చిందో లేదో మరి మిర్చిలు పోసుకుంటాం అన్నాం అనుకుంటానే వస్తున్నాము.
అన్నం కాదు ఎత్తా నన్ను కొడుతురండి వచ్చి.
కొట్టాము ఏంటి కొడతాం, మాకు మస్తులకు వచ్చి మాకు గడ్డి వీకమంటావు, ఇటు చెట్లు కలమంటావు, ఎన్ని పనులు చేయమంటావు నువ్వు?
ఏమో
వాళ్ళ కూర విక్కొచ్చి నేను నమ్ముకత్తిమి.
కొయ్యి ఊర కోసుకుపోయి అమ్మకత్తి
ఎన్ని వచ్చినాయి పైసలు?
ఎన్నో కొన్ని నచ్చినాయి.
ఎన్నో
ఇయ్యుర్రు పైసలు లేవు సంచిలో, పైసలు లేవు, సెవెన్ అప్ తెప్పించుకున్నా. ఇయ్యుర్రు
ఎందుకు చల్లగా సర్ది కాదు ఎందుక
కొంత సాయి పెడతాను పెట్టావు, సల్లెకల్లా అత్తరు బిడ్డలు అంటని.
అంటే మరి కాఫీ పోతుంది, నేను చేసుకొని తాగిన కాఫీ.
కాపీ చేసుకుని ఒకవేళ తాగినాయి పైన ఇగో చేతులు చూడు లొట్టలు పోయినాయి.
లొంటలు ఎప్పుడు పోతాయి నీకు?
ఎప్పుడు పోతాయి?
కాళ్ళు పోతలే లొంటలు, చేతులు పోతున్నాయి కానీ
కాళ్ళకు రక్తాలు వెళ్తున్నాయి, కాళ్ళకు రక్తాలు వెళ్తున్నాయి.
ఆడలో తిరిగి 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 అత్తి నేను. నువ్వు తాళం చేసి పొత్తుల్లో కూర్చున్నావు, ఏం చేస్తున్నావు?
ఎల్లిగడ్డ వలుతున్నా వద్దా? అల్లమే అల్లము, ఎల్లిగడ్డ, జీలకర్ర, సోడా
చింతపండు జీరో ఇలా మిరపకాయలు ఎలాకు
చేద్దాం.
వలుతామా మిరపకాయలు? ఎవరు మీరు వాసుకుంటారా మిరపకాయలు?
అలా అన్నీ తింటారు.
అవో మా మల్లక్క ఇలా మిరపకాయలు చేస్తాడట, మంచిగా చేస్తాడు చూడు, రీ బుగ్గలకు బుగ్గలు ఇంత ఇంత చేస్తాడట, బుగ్గలకు బుగ్గలు మంచిగా చూసి మామేరంగా చేసుకోరు మిరపగా. మల్లక్క హీరో మంచిది.
comedy అయ్యింది రావాలి కొంత comedy చేసి కొంత
comedy కాదు, comedy కాదు, కామెంట్ అను, కామెంట్
comedy ఎత్తాట వేయండి రవ్వ.
లైక్ కొట్టుండ్రి.
అవ్వ సోని సొన్నారు సోని మిరపకాయలు మిరపకాయలు కాబట్టి ఇప్పుడు రెండు నెలలు అవుతున్నాయి నీతో. ఇలా లప్ప లప్ప చేస్తా లస్స తిను అంతా ఇత్తులకు ఇలా మర పాలకూర ఇత్తులు.
ఇంకా
ఆ రూములో పిండి ఉన్నది తీసుకురా, పిండి సోడా అన్నీ తీసుకురా.
పోతా, మంచిది మంచిది, పోతున్నా
రప్ప పో కొంత కప్ప కప్ప ఏమైంది సెంతుతో పోవాలా.
పోతున్నా కాదు, ఇంకిట్లా పోతారు.
కొంత కాళ్ళు రప్ప రప్ప లేపు, మానవ ఉన్నట్టున్నావు.
ఇగో నవ్వని పిండి.
కలుపు, ఇంకా నా మీద పెడితే ఏమే?
అట్లా పెట్టాలి.
పొట్టు పొట్టు.
ఎల్లిగడ్డ.
ఇగో సోడా, ఇగో సోడా.
ఇగో సోడా.
ఇంకటి
ఉప్పు ఎత్తాం కదా.
బీరవ్వా, కొంత బోరకడి పోయి కొంత కటికేసి రాపు, కటికేసి రాపు.
ఓ బోరకాడుకోవాలా?
పో.
సరే పోతున్నా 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 పోతున్నా.
కారమేనా
మిర్చిలలో కారం ఎందుకంటే
గదే అంటుంది.
వేసినా
జల్దిరా.
ముందు వచ్చినాయి.
ఇగో ఉప్పు చూడు. ఉప్పు
ధైర్యం తక్క మల్లక్క ఇలా ధైర్యం చేసింది.
దానిలో పడి అమ్మ.
ధైర్యం తక్క మల్లక్క ధైర్యం చేసింది. ధైర్యంలో పోటీ చేస్తా.
రేపు కడేల కడేలు వస్తా ఉరిమిలని.
ధైర్యం తక్క మల్లక్క ధనియాల పొడి,
జీలకర్ర
జీలకర్ర
జీలకర్ర దంచుతుంది.
దంచుతాకు,
దంచుతా దంచుతా.
ఇంట్లోకి
ఎల్లిగడ్డ జీలకర్ర దంచితేనే కమ్మస్తుందమ్మ.
ఇగో ధనియాల పొడి,
చూడు అంతా
ఇగో సరిపోతుందా? చాలు.
దాని చేతిలో పెద్దదబ్బా.
నన్ను అయ్యి మర గిట్టేం చేస్తా మరి నేను.
కావు తెచ్చిన వాళ్ళకి బారు ఉంటుంది అన్ని తిర్రా.
ఏ అన్ని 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 ఏం తెస్తున్నాయవ్వా?
ఏం లేకుంటే మాకేం పెడుతున్నావా?
ఏం పెడతలేను మీకు.
అన్ని కలిపియంగా చెయ్యంగా ఏదో గింతంత పెడతావు.
మరి పోరగాళ్ళు పోయిర్రు, మరి ఇంతసేపు పోరగాళ్ళకి ఇంత షాయి ఉంచుతా నేను ఒక్కదాన్ని
రేపటి సరే మీరు రాగా చాయ్ పెట్టుకోరు.
అన్నది లేనే లేదు. ఇంతన్నా
మేము ఈయనే ఉంటున్నాం, నువ్వే ఇప్పుడు ఇప్పుడు వచ్చి అంట
మనం అందులోనే ఉన్నాం. గడ్డ అలమది పెట్టుకున్న తాగింది, కప్పటి పడేసింది.
అడిగి పెడుతుంది, కప్పెందుకు ఆడెత్తది.
ఆ రూమ్లో చెంబులు ఉన్నాయి,
ఇంకో చక్కరి సాపత్త అన్నీ ఎదురుగా పెడితే చేసుకొని తాగుర్రి.
నువ్వు పెడతావు ధైర్యం తక్కకి ఇయ్యాల పెట్టిన వేసరి.
నేనా
ఎన్నటి నుంచి అడిగితే
ఎన్నాళ్ళ నుంచో అడిగిన కొంత
మిరపకాయలని
పందెసల్ల మాటకు ఇయ్యల వత్తివి. చీరల్లా అవి
కాంటున్నది
ఉన్నది కాంట. అయ్యో చీకరకు ఒకటి పోయింది కాట, మేడలో ఒకటి ఉన్నది కాట. మళ్ళీ నాన్నే తోలెత్తావు.
ఇట్లా పట్టి ఇట్లా వస్తే
చూడ మంచిది.
నాకు కూడా అన్నీ వేసిన అన్నీ చేసిన
సోని నిన్నెట్లా కొడుతున్నాను,
మనిషి లెక్క
ఒక గాడిదనే పుట్టుడు ఉండే భూమి మీద.
అట్లేందుకు బాధపడుతుంది?
బాగా బాగున్నది.
ఆవంట తింటే బుక్కెడు తింటలేవు, భూమి పట్టుకొని లేవకొచ్చిన. ఏమంటావు? కరెక్టే.
అది. దీనికి ఇప్పుడు ఈ పైలైతే ఐదేళ్ళు ఆరు పడతాయి, కొంచెం శాత ఆకుండా అయిపోయింది.
అయ్యో జీలకర్ర చాలా
చాలవ్వ
జీలకర్ర దంగినాక మంచిగా ఎల్లిగడ్డలు వేసుకోవాలంట.
ఇట్లా పెట్టా నాకు ఎగ్గిరి ఎక్కువకే ఎట్లా కొడుతున్నాను.
సరిదైనా శివాని ఎన్నికాయలు తిను
ఏదిన
పక్క అవుతుంది.
చల్లగా కీడుండోడికి అడిగిలా సర్ది కాకపోతే ఏమవుతుంది? గరం అవుతుందా?
ఎల్లిగడ్డలు వెళ్ళావా?
జరావు
జీలకర్ర దంగంది, ఎల్లిగడ్డ వెయ్యు, ఉల్లిగడ్డ వెయ్యు,
చింతపండు తెప్పు కొంచెం దంచుతా.
దంచుతా చింతపండు. నేను బుడ్డర కామనే మీకు ఎట్లా కొడుతున్నానే.
నువ్వు నా దోస్తు,
అయ్యు సాని
పానం ఆపుకో.
నీ అప్పుడు భూములేవో అని
ఎట్లా ఎప్పుడు ఎప్పుడు తినాలన్నట్ల ఇట్లా అనుకుంటా వస్తున్నది ఆశ కుట్లది.
ఆశ కుట్లదన్నాయి. నేను ఎప్పుడు ఆశ ముఖం చూసకన్నట.
స్వామి దాన్ని ఆశ కుట్ల అంటున్నావు, ఊరికే మీకు ఆశ పెడుతున్నావు. ఓడు ఇవ్వమంటే ఓడిస్తాడు. అర్ధ కిలో పిండి తెచ్చిన, పచ్చికాయలు తెచ్చిన, అన్ని తెచ్చిన, బిడ్డలు కడుపు నిండా వేసుకొని తిననంటాయి. మీకు ఇన్ని తీర తెచ్చి పెట్టాం చెడ్డది మంచిది, ఇంకా నాకేమిటో సవాల్ చేస్తున్నారు.
చెయ్యమ్మ లక్క చెయ్యి.
మీరు ఏం తెమ్మంటే అది తెస్తారు. ఉండ్రి.
ఇగో రేపు కొంత గోధుమ పిండి తీసుకో మేము.
బెల్లం తీసుకో,
ఏ బెల్లంతో పచ్చి ఇస్తున్నాం అయితే అద్దు, చక్కరతో చేసుకో.
ఇగో చక్కెర, కుడుక, గస, ఏలకాయలు,
గస కుడక పొడి యాలక్కలు గంతే అలా పట్టేటి పాలకల్లకు
పాలకడలు పాలకడలు
లవంగాలు వేసుకో, లవంగాలు వేసుకో మస్తు.
లవంగలే కారం
కారం రాదా?
మా
మర్రా ఇట్లా గుండ్రగా ఈ గుండ్రగా రావు బాలిషాయి లెక్క, ఇంత ఇంతలు మత్తాయి అవి.
తెలుసు
ఒక్క నింటే కడుపు పెడుతుంది.
గనాడు పోయలేవా
గనుడు పోసిన
బీరి. ఓ ఓ
వాళ్ళ పడుతుర్రు నన్ను ఇయ్యాల.
ఓ మీది అంటలేదాను నువ్వేనా? గిచ్చోరా ఇంకే దంగిందా చూడు, గిట్లా అయింది.
ఊకా గిట్టు పెడుతున్నది.
దంగింది.
అయ్యమ్మ అయ్యో
ఏయమ్మ అయ్యు, ఏయమ్మ అయ్యు. సొన్నారుతో చేస్తే బుర్ర బుర్ర బుర్ర
ఎల్లిగడ్డ జీలకర్ర
వాళ్ళకు నాకే చెప్తున్నా.
నీకు చెప్పకొచ్చిన మా దోతులాగా చెప్తున్నా.
నాకు దోస్తులు లేరు. దోస్తు
అలా బాగా చెప్తున్నది.
మా తాత, మా తాత వాయ పాపం. మా తాత లడ్డుకు లడ్డు ఉన్నాడు.
ఏడుతా
చూడు దగ్గబెట్టి తాత నన్ను
తాతను పట్టుకొని ఒకనాడు ఏడు.
ఇవే దొడ్డి సన్న పేద మెల్లంగానే అబ్బ కింద వాయనే
నిండా బాగున్నది.
బలసున్నది. ఇగో నూనె కింద
సాలే అమ్మ సాలే.
అది లేవకొచ్చింది.
ఓ నాకే కొట్టాలనా? గాలి ఎట్టుంటే పోగట అంతే.
గిద్ది తీసే పట్టి మంచిగా కాకుంటే పోయి ఈ మంచిగా ఉంచుకో.
తిను తిను.
తింటా, తిన్నారు చేసుకోకుంటే పడేది చేస్తానమ్మా. వస్తుంది ఇప్పుడు పోగా. కొత్తిమీర కొత్తిమీర ఇవ్వంత కేరళ పోయి సరేమ్మా.
కొత్తిమీర
ఇది మలుపు చిటికరా నేను మంట పెడతా.
ఇది మంట పెడతాంట, నేను మలుపుతానంట. పాడుగాడు ఏం కడాయి తెచ్చిందో ఏమో అనుకుంటున్నది, కడాయి సలిగి అనుకుంటా నా లెక్క.
గిడ మన మన కొత్తిమీర మళ్ళక్క పోయి పోయి గిసుంటి కడాయి తెస్తాయే.
మళ్ళా వాళ్ళు ఎక్కున్నా ఇట్లా బుంగమూతి కడాయి.
అంటావు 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 బొంగ.
అబ్బా ఇయ్యల లేచిన కోపంతో, లేకపోతే బొంగ
జరైతే నన్ను చంపేస్తుండే, నువ్వు లేకపోతే నన్ను ఏమో చేస్తుంది. నన్ను నమ్మి పోకు మళ్ళా మళ్ళా మీద.
నమ్మ బిడ్డే, నమ్మ నమ్మ నమ్మ. కొంచెం
మిరపకాయలు తెచ్చింది, మిరపకాయలు లెక్క లేవు. మిర్చిల మిరపకాయలు తెమ్మంటే ఏవో పట్టుకొచ్చింది. అదే మాకు చెప్పు.
ఓ మాకు
ఓ అవ్వ, ఓ మాకు బజ్జీలు అంటే పోసుకోర్రి, సరదా అయితే తక్కువ అవుతుందంట. మా మంకు మళ్ళా చెప్పింది, నన్ను విసుకదన్ను చూసింది.
ఇగో మంకు మల్లకకు పక్క సెల్పులు లేసిన సోని
ఇగో పని చేపించుకునే
రకురి ఏంటికి లేస్తే పక్క
పని చేపించుకునేది చేపించుకుంటుంది. ఇగో బొండకాయ విసికింది.
చంపేస్తా ఇంకెక్కువ అంటే
పెట్టినా ఒకనాడు అయిపోతుంది ఆనగడ్డకి.
ఇక్కడ కాలం పడుతుంది కదా
అందులో పెట్టి ఇద్దరిని పానాన్ని
అన్న,
మంచిదాను గిప్పిండి మంచిగా
నిశ్చలం అవుతుంది పానం.
చల్ల పడుతుంది.
అత్త వెళ్తావు బాగా గుమ్మరిచ్చాను.
అసలు అంటితే మాకు అంటుతుంది. బజ్జీలు బజ్జీలు
బజ్జీలు లెక్క కాదు అది, పకోడీ లెక్క అవుతుంది. ఉల్లిగడ్డలు మాలస కోసి
కోమలన్నీ మళ్ళా
ఓర్రు సీతకాకి లెక్క.
ఏమాడు ఏందే నువ్వు? నేను కాకినే అయినా నువ్వు పెట్టేవైనవా?
నూనె ఉన్న దగ్గర ఉప్పు పోతుంది, పప్పు పుట్టది.
అగో ఎట్లా తింటుంది కాడు చూడు.
తలుగుతాయి తలుగుతాయి జరాగు ఇవి వయ్యని ఒకటి వాటు.
కప్ప కప్ప తింటుంది. అటు తీసే తింటుంది. ఇక్కడ మంట పెట్ట సూరత్ లేదు.
తినుడికే ఉన్నది, మందిని విసికేసుడుకున్నది. భలే పెడుతుంది నన్ను నువ్వు లేనాడు చూసి.
ఏడ తీసుకిందే?
కిందని పడగొడితివి.
ఇగో పిసికింది పిసికింది అంత కళ్ళకు తెలిస్తే కార.
కర.
ఆ?
కర.
మా అక్కలకు మా అవ్వలకు అందరికి.
మంట బంద్.
అన్- ఇగో మంట ఇంకెట్లా కావాలో చూడు, కొడలు కొడుతుంది.